అద్భుత చిత్రాలతో విజయాలు అందుకుంటున్నటువంటి మణిబాబు కరణం ఉత్తరాంధ్ర వాసి. మిరాయి చిత్రాన్ని అద్భుత విజయం సాధించింది. ఆ చిత్రం నిర్మాణం వెనకాల, ఆ చిత్రంలో అనేక పాత్రల వెనకాల ఆయన రచన దాగుంది. ప్రస్తుతం రచయిత మణిబాబు కరణం మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి. ఎలా ప్రారంభమైంది అసలు మీకు? అంటే మీరు ఉత్తరాంధ్ర వాసి, ఎలా ప్రారంభించారు, ఎలా మీరు రచయితగా అయ్యారు?
నేను పుట్టింది శ్రీకాకుళం అండి. నా ఇంటర్మీడియట్ వరకు నేను అక్కడ చదువుకున్నాను. మన గాజువాకలో ఇక్కడ బ్యాచిలర్స్ చేశాను. ఆ తర్వాత ఎంబీఏ కోసం హైదరాబాద్ వెళ్ళాను. ఇంటర్మీడియట్ నుంచి నాకు తెలుసు that writings అనేది, రైటింగ్ వైపు నాకు ఉంది, అది సినిమా వైపు వెళ్ళాలి అని చెప్పేసి అక్కడే ఆలోచన పడింది అసలు అది. దాని తర్వాత అది నెమ్మది నెమ్మదిగా బ్యాచిలర్స్ టైంలో రాసేవాడిని. ఆ తర్వాత ఎంబీఏ చేసేటప్పుడు ఫస్ట్ ఉన్న బాధ్యతలు తీర్చేసి తర్వాత అటువైపు వెళ్ళాలి అని చెప్పేసి 2012 వరకు ఉద్యోగం చేసి 2013 నుంచి గోస్ట్ రైటింగ్ స్టార్ట్ చేశాను. గోస్ట్ రైటింగ్ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, అంటే పని ఉంటుంది కాకపోతే పేరు ఉండదు. సో అది ముందే అంగీకారం అనమాట. దాని తర్వాత 2016-17 ప్రాంతంలో సవ్యసాచికి అవకాశం వచ్చింది. ఇలా తీసి రాసిన రచనలన్నీ చూపిస్తా ఒక అవకాశం చందుమొండేటి రూపంలో సవ్యసాచికి దొరికింది. అక్కడ నుంచి ఇంకా ఉద్యోగం వదిలేసి సినీ ప్రయాణం మొదలైందనమాట. సవ్యసాచి తర్వాత ఒక వెబ్ సిరీస్కి రాయడం జరిగింది. దాని తర్వాత అది రాస్తున్నప్పుడే లక్ష్యకి మాటలు రాయడం జరిగింది. దాని తర్వాత కార్తికేయ 2, కార్తికేయ 2 తర్వాత ఈగల్ రాశాను రవితేజ గారితో. ఆ అవకాశం అంటే అనుకున్నంత ఆశాజనకంగా ఫలితం రాలేదు. దాని తర్వాత రాసిందే మిరాయి. ఇది క్లుప్తంగా జర్నీ సార్.
కార్తికేయ 2 కానీ మిరాయి కానీ ఈ రెండు సినిమాలు కూడా ఇతిహాసాలని చూపించారు. ఇతిహాసాలని కథ రూపంలో, సినిమా కథ రూపంలో మలచాలని కానీ, ఇతిహాసాలని ఒక సినిమా తరహాలో తయారు చేయడానికి ఎక్కడిది ప్రారంభించారు?
అంటే సినిమా కాకపోయినా కూడా మనకి తెలియకుండా వెనకుండే బలమే మన చరిత్ర. అది it is not mythology, అది పౌరాణం జరిగింది. అదే మనకి రూట్స్. ఆ రూట్స్ తీసేస్తే మనం లేము. ఇది సినిమా కాకుండానే ఇది ఉన్న నిజం. ఇది ఈ నిజాన్ని సినిమా కథలో పెడితే ఏంటి అనేది ఇంకాస్త బల్లగుద్దినట్టు చెప్పాలి అనేదే ఉద్దేశం అనమాట. సో అట్లాంటి కథలు వచ్చినప్పుడు, దైవిక సంబంధమైన కథలు, రెగ్యులర్గా మనం చూసే కథలు కానప్పుడు దాని నుండి సపోర్ట్ తీసుకోవడం జరిగింది. అదే మీరు చూసిన కార్తికేయ 2 మిరాయి ఇతిహాసం నుంచి సాయం తీసుకున్నట్టు. For many reasons people are not getting time to find it out. వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పే ప్రయత్నమే కార్తికేయ 2 కానీ, మిరాయి కానీ, రామాయణం కానీ, రామాయణంలో పాత్రలు కానీ, రాముడు గురించి కానీ, సంపాతి గురించి కానీ, అగస్త్యముని గురించి కానీ, కార్తికేయ 2 టైంలో శ్రీకృష్ణుడు గురించి కానీ, ఆయన విశిష్టత గురించి కానీ మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పటికీ యంగ్ జనరేషన్ మాట్లాడుతున్నారు అంటే we are successful on what we have started, what we thought. అది సార్.
మిరాయి సినిమా అసలు ఎలా ప్రారంభం, కార్తీక్ ఘట్టమనేని గారితో ఎలా మీ జర్నీ ప్రారంభమైంది? మిరాయి అసలు ఎలా ఈ కథను ఎలా మొదలు పెట్టారు? ఎందుకంటే అద్భుతమైనటువంటి ఇతిహాసం వెనకాల కథ నడుస్తూ ఉంటుంది. ఏ రకంగా ఈ కథ స్టార్ట్ అయింది, అసలు ఎక్కడ ఈ మిరాయి సినిమా ప్రారంభించారు, దాని విషయాలు చెప్పండి.
యా, కార్తిక్ ఘట్టమనేనితో నా పరిచయం సవ్యసాచి నుంచే ఉందండి. కెమెరామెన్గా నాకు పరిచయం ఉంది. దాని తర్వాత ఫుల్ టైం అతనితో కలిసి పనిచేసింది కార్తికేయ 2 టైంలో కలిసి పనిచేసాం. And he has seen the style of writing. అతనికి కూడా కలిసి వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి he asked me to collab. అప్పుడు ఈగల్కి కలిసి రాయడం మొదలుపెట్టాం. స్మూత్ ఫ్లో ఉంది అని అర్థమైన తర్వాత మిరాయి ఐడియా చెప్పాడు ఆయన. 9 దైవ గ్రంథాలు ఏదైతే మిత్ ఉందో దాన్ని బేస్ చేసుకుని ఒక fight between evil and good ఫోర్స్ని ఒక కథగా మలుద్దాం అన్నప్పుడు దాన్ని తీసుకొని ఈ తల్లి కొడుకుల కథ ఏదైతే ఎమోషన్ ఉందో దాన్ని రాయడం జరిగింది సార్. మీరు గమనిస్తే అది 9 పుస్తకాలు, 2 యుగాలు, 4 ప్రపంచాలు, 48 పాత్రలు, చాలా కాంప్లెక్సిటీ ఉంటుంది. ఈ కాంప్లెక్సిటీని ఫస్ట్ అవాయిడ్ చేయాలి అంటే ఇది చందమామ కథలాగా చెప్పాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కాంప్లెక్సిటీ మనం ఫీల్ అవ్వాలి ఎంత టైం అయినప్పటికీ, కానీ ఆడియన్స్ ఫీల్ అవ్వకూడదు. So it has to be a fairy tale. ఈ ఫెయిరీ టైల్ ఉండాలి, ఫెయిరీ టైల్లో మన ఇతిహాసాల సాయంతో కథ చెప్పాలి అని చెప్పి నిర్ణయం మొదట తీసుకొని దాని తర్వాత ఒక సునాయాసంగా అర్థమయ్యేలా ఉందో దాని వెనకాల ఒక 2.5 సంవత్సరాల ఒక శ్రమ ఉంటుంది అనమాట. అట్లా అది చెక్కుతూ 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 ఈరోజు మీరు చూసిన చాలా వేదికల్లో చెప్పినట్టు ఈ సినిమాకి స్క్రీన్ ప్లే ఇంత కాంప్లెక్సిటీని రాయడం అనేది మామూలుగా సర్వత్రా అలవాటైన స్క్రీన్ ప్లే ఒకవేళ వెళ్తే అదే కాంప్లెక్సిటీ ప్రతిబింబించే ఛాన్స్ ఉంది. సో అందుకే వాల్మీకి రామాయణం రాసేటప్పుడు ఏదైతే ఒక స్క్రీన్ ప్లే ఉంటుందో ఆయన రాసిన ఆ కావ్యంలో దాన్నే ఎంచుకోవడం జరిగిందనమాట. మీరు సునిశ్చితంగా ఇంకోసారి చూస్తే గమనిస్తే అవును కదా, ఇది అందులో ఉంది కదా, ఇది కిష్కింధకాండలో ఉంది కదా, ఇది యుద్ధకాండలో ఉంది కదా అన్న ఆలోచన తడుతుంది అనమాట. ఈ స్క్రీన్ ప్లేకి సాయం చేసింది వాల్మీకి.
భవిష్యత్తులో ఇంకా ఇతిహాసాల మీద ఏ సినిమాలు, అలాగే మీ ఫ్యూచర్ ప్రాజెక్టులు ఏమున్నాయి?
ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అంటే శశభిషలు లేకుండా ఇతిహాసాలని మరింత బలంగా వినిపించేలాగా, ఇది ఇప్పటి అవసరం అంటే సగర్వంగా చూపించేలాగా ప్రయత్నాలు అయితే తప్పకుండా కొనసాగుతాయి సార్. ప్రతి కథలోనూ చెప్పాలా వద్దని ఆలోచన లేకుండా ముందు ఫోర్ ఫ్రంట్లో సౌండ్ వచ్చేలాగా మన గురించి, ఈ దేశం పునాదుల గురించి చెప్పే ప్రయత్నం ప్రతి దగ్గర ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ జరుగుతుంది. There is no doubt in it. Future projects అంటే మాటలు జరుగుతున్నాయి sir. It is not worthy eligible worthy కాదు ప్రస్తుతానికి అనౌన్స్ చేయడానికి. అది రచన కానీ నా దర్శకత్వ ప్రయత్నాలు కానీ జరుగుతున్నాయి. మీరు ఏవైతే సినిమాలు చూసారో ఒక మార్క్ మీరు గమనించారో అట్లాంటి మార్క్ ఉండే రచనలు కానీ దర్శకత్వ ప్రయత్నాలు కానీ సినిమాలు కానీ అట్లాంటివి మున్ముందు కంపల్సరీ చూస్తారు మీరు. అరే ఇది అబ్బాయి రాసింది అనే విషయం అయితే అనిపించేలాగైతే ఉంటాయి.
భవిష్యత్తులో చాలామంది రచనా రంగం వైపు కానీ సినిమా రంగం వైపు కానీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సూచన?
సిద్ధం అనేది it cannot be a quality అండి. You have to accept. First accept చేయాల్సింది ఏంటి అంటే ఒక్కొక్క రంగానికి ఒక్కొక్క ఉలి దెబ్బలు డిఫైన్ అయ్యి ఆల్రెడీ ఉంటాయి. బెట్రేయల్ ఉంటుంది, శ్రమ దోపిడీ ఉంటుంది, ఇవన్నీ యాక్సెప్ట్ చేసేసి దిగాలి మీరు. So instead of getting shock అక్కడికి వెళ్ళిన తర్వాత లేదా playing a victim. దీనికి ఉండే హర్డిల్స్ ఇవే, ఇవే డిఫైన్డ్ హర్డిల్స్ ఇవే ఆల్రెడీ ముందే ఉన్నాయి అని చెప్పేసి దిగిన తర్వాత you will not stop journey. ఇలా యాక్సెప్ట్ చేయడం లేదు, you will not stop journey, but your time will come, your light will be upon you one day and you will make your sound. అది ఇచ్చే జెన్యున్ సలహా అండి. ఇదనే కాదు, ఈ రంగం అనే కాదు, ఏ రంగమైనా కూడా ఓపెన్ ఆర్మ్స్తో ఎవరు ఎక్స్పెక్ట్ మిమ్మల్ని welcome చేయరు unless and until you prove your mettle. మీ దగ్గర ఏదో కొత్త విషయం ఉంది, కొత్తగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, ఇందులో ఏదో ఒక సౌండ్ ఉంది కొత్తది అని. అటప్పుడు నాకు ఎట్లా అయితే వీడి దగ్గర విషయం ఉంది అని చెప్పి నాకు మొదటి సినిమా దర్శకుడు ఎలా అయితే ఒక అవకాశం ఇచ్చారో, it happens with everyone. ఇప్పుడు నా దగ్గరికి వచ్చే ఎవరైతే ఔత్సాహికులు ఉంటారో, ఇక్కడ విషయం ఉంది అంటే people will not leave you. ఆ తర్వాత వచ్చే పారితోషికాలు, రివార్డులు, అందులో తారతమ్యాలు ఉండొచ్చు, అందులో ఎజెండాలు ఉండొచ్చు, కానీ అవకాశం అయితే విషయం ఉంటే తప్పకుండా వస్తుంది సార్. మీరు సిద్ధంగా ఉన్నారనేది it is not అర్హత. మీ దగ్గర అది ఉందా, మెటల్ ఉందా అనేది అర్హత, అంతే సార్.
ఇది మణిబాబు కరణం మనోగతం. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి సంఘటనలు, ఇతిహాసాలని ప్రజలకి పంపించాలి, ప్రతి ఒక్కరికి అందజేయాలి, ప్రతి ఒక్కరూ ఇతిహాసాల కోసం తెలుసుకోవాలనేటువంటి ఒక అంశం నుంచి సినిమా కథలను తయారు చేసి అద్భుత విజయం సాధించినటువంటి వరకు నడిపించిందనే అభిప్రాయాన్ని, మనోగతాన్ని వెలబుస్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.